అందరికీ నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ శైలజ గారు రాసిన ఆశావహం అనే కథను విందాం. కొద్ది రోజుల తర్వాత నీ నిర్ణయం మారిపోతే? కిరణ్ని పరీక్షగా చూస్తూ అంది శృతి. లేదు, నా నిర్ణయం మారదు. కావాలంటే నీకు రాసిస్తాను దృఢంగా అన్నాడు కిరణ్. అతని మాటలకు ఎదురుగా శూన్యంలోకి చూస్తూ, కానీ రేపెప్పుడైనా మీ అమ్మానాన్నలు మన నిర్ణయానికి కష్టపడి నీకింకో పెళ్లి చేయాలనుకోవచ్చు. ఇంకా సమాజంలో బంధుమిత్రులు ఎగతాళిగా మాట్లాడితే నాకు డైవర్స్ ఇచ్చి నీకే ఇంకో పెళ్లి చేసుకోవాలనిపించొచ్చు సాలోచనగా అంది శృతి. శృతి, నువ్వింకా నీళ్ల బయట ఉన్నావు. నేను నీళ్లలో మునిగి ఉన్నాను. నా నిర్ణయం ఎలా మారుతుంది? నేను ఈ చేతులతో ఈ చేతులతో అంటూ కళ్ళనీళ్లు కారిపోతూ ఉండగా చేతులతో ముఖం కప్పుకున్నాడు కిరణ్. అది చూసి తాను వెక్కి వెక్కి ఏడుస్తూ మోకాళ్లలో తలదించుకుంది శృతి. కొద్దిసేపు తర్వాత ఇద్దరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు తేదీ అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు. కిరణ్, ఈరోజు నేను విన్నదేమంటే శిక్ష పడాలంటే చాలా రోజులు పడుతుందట అంటూ తాను విన్న విషయాలు చెప్పింది శృతి. ఆ మాటలు విని దిగులుగా చూశాడు కిరణ్. అయ్యో, ఇదంతా జరిగేటప్పటికీ ఎన్ని సంవత్సరాలు పడుతుందో అని నిట్టూర్చాడు. కొద్దిసేపు తర్వాత, ఈరోజు మనం ఒకసారి డాక్టర్ దగ్గరకు వెళ్దాం అన్నాడు కిరణ్. ప్రశ్నార్థకంగా చూసింది శృతి. మనకున్న డౌట్స్ను డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. అయితే డాక్టర్ గారికి మనం ఎవరమో తెలియకూడదు, మన అభిప్రాయం పూర్తిగా చెప్పకూడదు అన్నాడు కిరణ్. శృతి అంగీకరించింది. వీరి మనోభావాలు బయటికి కనిపించకుండా డాక్టర్ గారితో ఒక కాబోయే దంపతులు వైవాహిక జీవితం గురించి డౌట్స్ అడిగినట్లుగా కొన్ని విషయాలు అడిగారు. డాక్టర్ గారు చాలా సంతోషంగా, ఇలా కాబోయే దంపతులు అన్ని విషయాలు తెలుసుకోవడం చాలా మంచిది అన్నట్లుగా వీళ్లకు చాలా విషయాలు వివరించారు. అంతా విని బయటకు వచ్చిన తరువాత, కిరణ్, మనం ఒకసారి లాయర్ గారి దగ్గరకు కూడా వెళ్దాం అంది శృతి. కిరణ్కి తన అనుమానాలను వివరించి, సరే అలాగే సాయంత్రం వెళ్దాం అని నిర్ణయించుకొని తాము ఇప్పుడు చెయ్యవలసిన పనులను ఒకసారి గుర్తు చేసుకుని ఇంటికి వెళ్లారు. ఆ రోజు సాయంత్రం లాయర్ని కూడా కలిశారు. డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు పెళ్లి పందిట్లో కిరణ్ మేనమామ సంతోష్ వేసిన జోక్స్కి అందరూ నవ్వుతుండగా కిరణ్ పరధ్యానంగా ఉండటాన్ని గమనించిన సంతోష్, రేయ్ కిరణ్, ఏమాలోచిస్తున్నావు అన్నాడు. ఆ మాటలకు ఉలిక్కిపడి, ఏం లేదు మావయ్య అన్నాడు పేవలంగా నవ్వుతూ. శృతి కూడా మొహానికి నవ్వు పులుముకుంది. గత మూడు సంవత్సరాలుగా టీసీఎస్లో పనిచేస్తున్న కిరణ్, శృతి ఇష్టపడి పెద్దల అంగీకారంతో ఈరోజు పెళ్లి చేసుకున్నారు. సుశీలమ్మ, వచ్చే సంవత్సరం ఈ పాటికంతా మీ ఇల్లు పసిపిల్లలతో కళకళలాడుతుందిలే అంది స్నేహితురాలు సరోజమ్మ నవ్వుతూ. అంతా భగవంతుని దయ అంది తాను నవ్వుతూ సుశీలమ్మ. ఆ మాటలు విన్న శృతి, కిరణ్ల ముఖాలు కళతప్పాయి. డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు కిరణ్ వాళ్ళింట్లో కొత్త కాపురానికి వచ్చిన శృతితో కిరణ్ అక్కయ్య కోమలి సరదాగా మాట్లాడుతూ సడన్గా, ఇదిగో మరదలు పిల్ల, నువ్వు కూతుర్ని కనాల్సిందే, నా కొడుక్కిచ్చి పెళ్లి చెయ్యాల్సిందే, లేకుంటే నేను ఊరుకోను అంది నవ్వుతూ. ఆ మాటలకు శృతి మొహంలో నవ్వు మాయమైంది. ఏమీ బదులు చెప్పలేదు. సిగ్గుపడుతోందనుకొని కోమలి, నీ వల్ల కాదంటే చెప్పమ్మా, మా ఆడపడుచు రెడీగా ఉంది నా కొడుకుకు తన కూతుర్నివ్వడానికి అంది బెదిరిస్తున్నట్లుగా. చేసేసుకోండి అనేసి శృతి వెంటనే లోపలికి వెళ్ళిపోయింది. కోమలి ప్రశ్నార్థకంగా శృతిని చూసింది. తన మాటను నిర్లక్ష్యం చేసినందుకు కొంచెం మనసుకు కష్టంగా కూడా అనిపించింది. అక్కడే కూర్చొని సుధామూర్తిగారి కథలు చదువుతున్న సుశీల కొంచెం ఆలోచనగా చూసింది శృతి వెళ్ళిన వైపు. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై మూడు. చూస్తుండగానే ఒక ఆరు నెలలు గడిచిపోయాయి. ఇంట్లో కిరణ్, శృతి ఇద్దరూ కొత్తగా పెళ్ళైన యువతలాగా లేరు. పెళ్ళై ఒక పాతికేళ్లు గడిచిన అనుబంధం ఉన్నంత నెమ్మదిగా ఒకరి పట్ల ఒకరు ఎంతో అనురాగంగా ఉన్నారు. ఆ రోజు ఆదివారం. వచ్చిన దూరపు చుట్టాలతో ఇల్లు చాలా సందడిగా ఉంది. ఆడవాళ్లు మగవాళ్లు అందరూ ఎంతో కొంత వంట చేస్తూ సరదాగా ఉన్నారు. వంట అయిన తర్వాత హాల్లో రకరకాల విషయాల మీద చర్చించుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో బంధువుల పిల్లలు మూడు సంవత్సరాల శ్వేత, ఐదు సంవత్సరాల శరణ్ ఒకే బొమ్మ కోసం పోట్లాడుకొని కొట్టుకోవడంతో శ్వేత ఏడవడం మొదలుపెట్టింది. వాళ్ళమ్మ సునయన, రామ్మా నా దగ్గరకు రా అని పిలుస్తుంటే కూడా శ్వేత పోవడం లేదు. ఆ పిల్ల పక్కనే కూర్చొని ఉన్న శృతి ఆ పిల్లను సముదాయించలేకపోతోంది. ఒక పిల్లో పిల్లాడో పుడితే అదే వస్తుందిలే పిల్లలను ఆడించడం అని సునయన అంటూ ఉంటే శృతి ఏ భావం లేకుండా చూసింది ఆమె వైపు. అవును, పెళ్ళై ఆరు నెలలు అయ్యిందిగా, ఇంకా ఏమీ విశేషం లేదేంటి అంటూ ఆరా కూడా తీసింది సునయన. ఆ మాటలకు సుశీలమ్మ మౌనంగా నవ్వుముఖం వేసుకుని ఉండిపోయింది. తొందరగా డాక్టర్ దగ్గరకైనా వెళ్ళండి, ఈ కాలంలో తొందరగా పుడితేనే, లేకుంటే పిల్లలు పుట్టడం లేదట అంటూ శ్వేతని ఎత్తుకుని అవతలికి వెళ్ళింది సునయన.
శృతి తల వంచుకొని ఉండిపోయింది. సుశీలమ్మ కూడా ఆలోచనలో పడింది. పెళ్ళైన మొదటి రెండు నెలలు సుశీలమ్మ సరదాగా పిల్లల గురించి మాట్లాడుతూ ఉండేది. కానీ శృతి, కిరణ్లు ఆ మాటలు పట్టించుకోవడం గాని, వాళ్లలో ఏదైనా సిగ్గుపడుతున్న లక్షణాలు గానీ ఆమెకు కనిపించలేదు. అందువల్ల ఆమె పిల్లల గురించి మాట్లాడటం మానేసింది. వాళ్ళు ఇప్పుడే పిల్లలు వద్దనుకుంటున్నారేమో అనుకొని. జూన్ పది రెండు వేల ఇరవై ఐదు. కానీ అలా రెండు సంవత్సరాలు గడిచినా వాళ్ల ప్రవర్తనలో ఏ మార్పు రాలేదు. అందుకని ఆమె వాళ్ల చేత పూజలు చేయించడం మొదలుపెట్టింది. ఒకరోజు ఇంట్లో జరుగుతున్న సత్యనారాయణ స్వామి పూజకు సంతోష్ కూడా వచ్చాడు. సంతోష్ రావడం కిరణ్కు హ్యాపీగా ఉంది. కిరణ్ కంటే ఒక నాలుగు సంవత్సరాలు మాత్రమే పెద్దయిన సంతోష్ కిరణ్తో బాగా సరదాగా ఉంటాడు. ఏరోయ్, ఇంకా నన్ను తాతను చేయకుండా ముసలాళ్లలాగా ఈ పూజలు చేయడం ఏమిటి? సంతోష్, తెలిసిందేగా, వీళ్ల పెళ్ళయి రెండు సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇంట్లో పసిపాపలు పారాడలేదు. భగవంతుని దయకోసం నేనే ఇవన్నీ చేయిస్తున్నాను అని సుశీలమ్మ అనగానే, నేను దేవుణ్ణి పూజించవద్దని చెప్పడం లేదు, కానీ డాక్టర్ గారిని కూడా కలిస్తే బాగుంటుంది కదా అన్నాడు సంతోష్ తీర్థప్రసాదాలు తీసుకుంటూ. వద్దులే మావయ్యా అని కిరణ్ అనడంతో అనుమానంగా కిరణ్ వైపు చూశాడు సంతోష్. తల వంచుకున్నాడు కిరణ్. ఏమైంది కిరణ్ అన్నాడు సంతోష్. పిల్లలు పిల్లలు లేకుంటే ఏం మావయ్యా అన్న కిరణ్ మాటలకు, కిరణ్ ఏమిటా మాటలు సుశీలమ్మ మందలించింది. అప్పుడు కిరణ్, అవునమ్మా, నువ్వు పిల్లల కోసం ఆరాటపడుతున్నావని తెలుసు, కానీ మాకు పిల్లలు వద్దని పెళ్లికి ముందే అగ్రిమెంట్ చేసుకున్నాము అన్నాడు కిరణ్. అగ్రిమెంటా? సుశీలమ్మకు కళ్ళు తిరుగుతున్నట్లనిపిస్తోంది. ఏంటి కిరణ్, ఏమిటిది? పిల్లలు వద్దని అగ్రిమెంటా? ఎందుకు? ఎవరికోసం? సంతోష్ విస్మయంగా అన్నాడు. వీళ్ల మాటలు వింటున్న శృతి కూడా కిరణ్ పక్కకు వచ్చి కూర్చుంది. శృతి ఒకసారి అందర్నీ చూసి, అగ్రిమెంట్ అనేది కేవలం మాటగా మాత్రమే బాబాయ్ గారు. మేము పిల్లలను వద్దనుకున్నది వాళ్లను జాగ్రత్తగా పెంచలేమని, వాళ్లకు సరైన రక్షణ ఇవ్వలేమని. అంటే అన్న సంతోష్ మాటలకు ఈసారి కిరణ్ సమాధానమిచ్చాడు. అవును మామయ్య, మన వరమ్మ పెద్ద కొడుకు శ్రీకాంత్ అన్నయ్య వాళ్ల మూడేళ్ల కూతురు స్నేహ స్కూల్ బస్ డ్రైవర్ చేతిలో అత్యాచారానికి గురైన తర్వాత నేను, నాతో పాటు శృతి చాలా రోజుల పాటు స్నేహకి జరిగిన కష్టాన్ని మర్చిపోలేక, జరిగిన అన్యాయాన్ని ఎదిరించలేక చాలా దిగులు పడ్డాము. కళ్ళనీళ్లు ఆరిపోయేవి కాదు. ఆ విషయం నుంచి పాపను దూరంగా ఉంచడానికి అన్నయ్య వాళ్ళు గుజరాత్ ట్రాన్స్ఫర్ చేయించుకొని వెళ్ళిపోయారు. కానీ మేము మర్చిపోలేకపోతున్నాము. పక్కింట్లోనే ఉన్నందున నేను పాపతో బాగా ఆడుకుంటూ ఉండేవాణ్ణి.
నాతో పాటు మన ఇంటికి అప్పుడప్పుడు వస్తున్న శృతి కూడా పాపకు బాగా దగ్గరై ఉండింది. ఈ ఘోరం జరిగిన తర్వాత మేము చాలా రోజులు మామూలు మనుషులం కాలేకపోయాము. కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా కిరణ్ చెప్పడం ఆపాడు. శృతి సుశీలమ్మ వైపు చూస్తూ, అత్తయ్య, మీరు పిల్లల కోసం పడుతున్న తపన చూసి మీతో మా ఒప్పందం గురించి చెప్పాలనిపించేది. కానీ మేం కావాలనే పిల్లల్ని వద్దనుకున్నామని తెలిస్తే మీకు కోపం వస్తుందని చెప్పలేకపోయాను. ఆడపిల్లలకు ఈ సమాజంలో